అధికారుల అలసత్వం, ప్రజాప్రతినిధుల అండదండలతో కల్తీ బెల్లం వ్యాపారం రాజ్యమేలుతోంది. పంచదార బెల్లంతో వ్యాపారులు కాసులు దండుకుంటున్నారు. ప్రాణాంతకమైన రసాయనాలను వినియోగిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఈ తతంగమంతా యథేచ్ఛగా కొనసాగుతున్నా పట్టించుకునే నాదుడే లేడు. చెరకు బెల్లం పోషకాల గని, ఎన్నో అనారోగ్య సమస్యలకు ఔషధం. ఇప్పుడు బెల్లం తయారీకి వినియోగించే పదార్థాలు హానికర రసాయనాలు పలు రోగాలకు కారణమవుతున్నాయి. పురుగు మందుల్లో వినియోగించే సూపర్ ఫాస్ఫేట్, బట్టల పరిశ్రమలో వినియోగించే హైడ్రోజ్ వంటి వాటిని ఉపయోగిస్తున్నారంటే ప్రమాదం ఎంత తీవ్రతో అర్థం చేసుకోవచ్చు. బెల్లం తయారీకి అనకాపల్లి ప్రాంతం ప్రసిద్ధి. ఇక్కడ బెల్లం మార్కెట్కు దేశవ్యాప్త గుర్తింపు ఉంది. ఏపీతో పాటు తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాలకు ఇక్కడ నుండే బెల్లం సరఫరా అవుతుంది. అటువంటి అనకాపల్లి జిల్లాలో పంచదార బెల్లం రాజ్యమేలుతోంది. మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల నుంచి కొందరు అక్రమార్కులు పంచదారను అధిక మొత్తంలో దిగుమతి చేసుకుంటూ వ్యాపారాన్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా నడిపిస్తున్నారు. నలభై టన్నుల పంచదార ఒకేసారి దిగుమతి అయ్యే వాహనాల్ని వీరు వినియోగిస్తున్నారంటే వ్యాపారం ఏ మేరకు సాగుతుందో అర్థమవుతుంది. చోడవరం నియోజకవర్గం రావికమత మండలంలోని మట్టవానిపాలెం తదితర ప్రాంతాల్లో ఈ సరుకు దిగుమతవుతుంది. అందులో కొంచెం చెరుకు రసం, అధిక మోతాదులో పంచదార వేసి బెల్లం తయారు చేస్తున్నారు. ఆయా బెల్లం బట్టీలో ఏడాది పొడవునా పంచదార బెల్లం తయారవుతోంది. ఇలా తయారైన బెల్లం బంగారు మేనిఛాయలో మెరిసిపోతూ ఉంటుంది. ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అందుకే మెరిసేదంతా బంగారం కాదన్న సత్యాన్ని గ్రహిస్తూ బెల్లం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు, లేదంటే కీడు.